Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు మోర్జంపాడులో సీనియర్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత SSR బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, హుజూర్ నగర్, జూనియర్ గాండీవ వీర వీర నరసింహారెడ్డి అండి. మంచి కాంపిటీషన్ జత, ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జత అండి. మంచి కాంపిటీషన్ జత అండి. ఆరో జతగా ప్రదర్శన ఇవ్వబోతుందండి ఈరోజు. ఆరో జతగా ఈరోజు ప్రదర్శన ఇవ్వబోతుంది. మంచి కాంపిటీషన్ జత జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి, SSR బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్. ఈ యొక్క ప్రదర్శన మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు. స్టార్ట్ చేస్తారండి ఒక అరగంటలో. ఇంకా బండ దాతలు పూజా కార్యక్రమాల్లో ఉన్నారు, వాళ్ళు రాగానే పందెం స్టార్ట్ చేస్తారు. జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి, SSR బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, వారి జత అండి. మంచి కాంపిటీషన్ జత. ఈ ప్రదర్శన మన ఛానల్లో లైవ్ ఉంటుందండి. ఈ జత ఆరో జతగా ప్రదర్శన ఇవ్వబోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ ఇస్తానండి.